నమస్కారము. మనం ఇప్పుడు ఈరోజు రైతు ఉన్న ఏర్లపాడు కామ రైతు. సార్, మీ పేరు చెప్పండి సార్.
ఎప్పుడు నేను.
ఊరు పేరు సార్?
కిర్లపో.
ఏర్లపాడు మండలం?
నాదెన్.
నాదెండ్ల మధ్య జిల్లా?
మామూలుగా పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా కిందకు వస్తుంది. ఇక్కడ రైతు ఉన్నారు. అలాగే మన భవానీ సీడ్ సెంటర్ గుంటూరు వారి డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి నాగేశ్వర గారు ఉన్నారు. సో ఒకసారి మనము ఈ వెరైటీ గురించి చూద్దాము. ఏం వెరైటీ సార్ ఇది?
కావేరి సీడ్.
KaveriSeeds 206. Okay sir, మాట్లాడండి రైతు మీరు.
సార్, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఈ విత్తనం మీరు?
ఈ రెండో సంవత్సరం అండి. ఫస్ట్ సంవత్సరం ఒక ఎకరం వ్యవసాయమే పోతామని చెప్పి, ఈ సంవత్సరం బాగా నీరు బాగుందని చెప్పి ఈ సంవత్సరం 3 ఎకరాలు వేసాను ఇదే విత్తనం.
ఇదే విత్తనము 3 ఎకరాలు వేసారు.
206 3 ఎకరాలు వేసాను.
206 అనే విత్తనం అంటే మీరు కావేరి
ఏం నచ్చింది సార్ అసలు మీకు ఇది?
నాకు కాపు చిక్కగా ఉంది, కొంచెం సైజు ఉంటుంది కాయ. పైకి వచ్చేటప్పుడు కూడా సైజు తగ్గట్లా.
సైజ్ తగ్గ మార్కెట్లో ఎలా పోతుంది సార్ ఇది?
సైజు తగ్గట్లా. మార్కెట్లో అన్ని విత్తనాల మీద కూడా 400 రేటు ఎక్కువ కనబడుతుంది.
ఎక్కువగానే పోతుంది కానీ.
అమ్మామండి ఆల్రెడీ. 9.5 అమ్మాము ఈ షేరు.
ఎంత సార్ పొలం ఎంత ఇది?
ఇది ఎకరం అండి, మొత్తం 3 ఎకరాలు. ఒక ఎకరానికి 9.5.
ఒక ఎకరానికి 9.5. ఏ రేట్ చొప్పున అమ్మారు సార్ దాన్ని?
14.5.
అబ్బా, మంచి రేట్ సార్.
చాలా మంచి రేట్ అమ్మారు అందరూ. 14.5 అంటే అది కాదు.
ఎందుకంటే ఈ సంవత్సరం ఆ రేట్ నేను ఎక్కడ ఏం లేదు.
అంటే ఫస్ట్లో వచ్చింది కదా. ఆ తర్వాత తగ్గిపోయింది కానీ కానీ తగ్గుకుంటూ వచ్చింది.
అదే సార్, అదే సార్. ఆ రోజున మన ఈ వెరైటీతో పాటు వేరే వెరైటీలు కూడా అమ్ముంటారు.
అది 13,700 అట్లా.
ఓకే, అంటే మనం ఏదైనా కానీ ఈ మనకి మేజర్గా వచ్చేసి కాయలో ఉండే క్వాలిటీ కానీ కాయ కలర్ చూడండి ఏ విధంగా వస్తుందో మనం చెక్.
కానీ ఇప్పుడు మండిలో పోసినా ఇదే కలర్ ఉంటుందండి బాబు.
ఇదే కలర్ వస్తుంది.
సబ్ కలర్ వస్తుంది.
థమ్స్ అట్లా ప్యూర్ మన black red mixed colour sir ఇది.
నేను మళ్ళీ ఈ కాపు వాటికి ఒక 15 క్వింటాలు లెక్క వచ్చింది.
అంటే 15 ప్లస్ అది 9.5 అంటే దాదాపు 10 గంటలు వేసుకుంది 15 అనుకుంటున్నాను. 15 ఈజీగా వస్తుందండి. అంటే దాదాపు 25 గంటలు మేము తెగినట్టే. ఇప్పుడు ఉన్న కాపు ఎంతో కోత కానీ కింద కానీ మొత్తం
సంవత్సరం అంటే కొంచెం మళ్ళీ 2 అంత 15, లేదంటే పోయిన సంవత్సరం 30, 32 క్వింటాలు తీసామండి.
ఈ సంవత్సరం అండి?
ఈ సంవత్సరం 30 ఒక్క అనుకుంటున్నాం.
30 వస్తుంది అనుకుంటున్నాం. సో రైతు ఒరిజినల్గా చెప్తున్నారండి మనకి, క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే ఏదో మనం 40 క్వింటాలు, 50 క్వింటాలు, 60 క్వింటాలు ఎందుకంటే వాళ్ళన్న మిరప మిరప తోటలు మిరప తోటలకి వాళ్ళన్న తెగుళ్ళకి ఆ రైతు 30 క్వింటాలు తీయడం అంటే మామూలు విషయం కాదండి.
మాత్రం తీసాం మేము. ఈ వాడటం బాగా తీసాం.
రైతు చెప్తున్నారు వెరైటీ 206 కావేరీ వారు 206 అనేది చాలా చాలా మంచి
పావు శాతం ఎంత వచ్చిందండి?
6% వచ్చి 10 క్వింటాలు 9 క్వింటాలకి 30, 35 వేలు పావు వచ్చింది, తెచ్చి వచ్చింది.
సో పావు శాతం కూడా మీరు కంపేర్ టు అదర్ కంపెనీస్ లేకపోతే అదర్ వెరైటీస్ చూసుకుంటే చాలా చాలా తక్కువగా వచ్చింది.
కింటాకి 3 కేజీలు వచ్చాడు
సార్. అది అంతే.
బాగా చెప్పవచ్చు.
కోత కూలి కానీ ఇది
కూలి మనకు యథాపాతంగా అన్ని విత్తనాలు మేము కూడా అన్ని విత్తనాలు మామూలు కింటాకి ఫలం పెడితే 11 మంది.
అబ్బా, ఓకే, మంచి తక్కువే. సో ఏదేమైనా కానీ KAVERI 206 అనేది మనం గత 5 ఏళ్ల నుంచి ఇస్తున్నాం అండి. ఈ రైతు 2 ఏళ్ల నుంచి చేస్తున్నారంట. ఇది నమ్మదగిన విత్తనం రైతుకి, చాలా మంచి విత్తనము. కాయలో క్వాలిటీ ఉండటం, కాయ అంతా కూడా ఒకే సైజు రావటము, మంచి కలర్ ఉండటము.
తోట కూడా ఇది చెప్తే పెరుగుతూ వచ్చిందండి.
ఓకే ఓకే సార్, మీరు మాట్లాడాలి.
పెరుగుతా
రైతు ఏమన్నా అడగాల్సింది?
కాయ సైజు, గింజ శాతం ఎట్లా ఉందండి మీరు?
శాతం బాగా కాతా వచ్చిందండి గింజ. నేను కాయ ఎప్పుడు కూడా గుర్రుగా ఉంటుంది కాయ.
ఓకే.
బాగా గింజ ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం హైట్ పెరిగే విత్తనం. కాకపోతే ఏంటంటే మనం వేసే గది కొంచెం ఎడం వేసుకోవాలి.
Okay sir, okay.
ఎందుకంటే ఇది కొంచెం పొత్తు అయిపోయింది, పెంపు ఎక్కువై కొంచెం కాపు తగ్గినట్టు.
అదే సార్.
కొంచెం ఇలా విలంబరంగా ఉందనుకో, ఇంకా ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం మాటి కాయ దిగుబడి ఇదే చేలు కింద నుంచి గిత్తులా దాస్తుంది.
Okay okay.
ఈ సంవత్సరం నల్లి ప్రభావం
కాకపోతే మేమేం జరిగిందంటే ఈ సంవత్సరం కొంచెం గది దగ్గర వేసాం.
అదే సార్, అదే సార్.
వేసేటప్పుడు కొంచెం గిత్తు పెరిగింది సేమ్.
Okay sir.
మీ విత్తనానికి ఏంటంటే కొద్ది గది కొద్దిగా దిగో వెనక పెడితే మీకేంటంటే కాపు కూడా అదిగా కనపడి
కింద నుంచి వచ్చింది కాపు, పెద్ద కాపు వచ్చు.
Thank you sir.